హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే కాకరకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం. మా వారైతే కాకరకాయలు తీసుకొచ్చారనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తాను. ఈ కాకరకాయలో 4-5 రకాలుగా చేసుకోవచ్చు. ముక్కలుగా కట్ చేసి చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా రెగ్యులర్గా ఉండే కూరలాగా చేసి చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెష్గా కాకరకాయలు అయితే. వీటిని ఇట్లా మధ్యగా ఇలా కట్ చేసి నూనెలో వేయించి కూడా మనం ఎల్లిపాయ కారంలా పెట్టేసి కొంచెం లైట్గా కొంచెం ఫ్రైలా చేసుకున్న బాగుంటుంది. కొబ్బరి పొడి వేస్తారు, పల్లీ పొడి కూడా వేస్తారు. ఈరోజైతే రెగ్యులర్గా నేను చేసే కాకరకాయ కూర చేసి చూపిస్తాను. అటుపక్క కుక్కర్లో అన్నం పెట్టానండి. విజిల్స్ అయిపోయినాయి. 2 విజిల్స్ అయితే బంద్ చేశాను. నేను ఎక్కువ అయితే ప్రెషర్ కుక్కర్లోనే వండుతాను. 7 నిమిషాల్లో మనకి రైస్ అనేది అవుతుంది. అన్నం మెత్తగా గుజ్జుగా అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా అవుతుంది. నేనైతే దాదాపుగా ఒక 15 సంవత్సరాల నుండి అయితే ఈ ప్రెషర్ కుక్కర్లోనే, అంటే చిన్నది పప్పు కుక్కర్లోనే రైస్ వండుతున్నాను అనమాట. కాకరకాయలు అయితే శుభ్రంగా కడిగాను. నేనైతే పొట్టు తీయట్లేదండి. కాకరకాయలు పొట్టుతో తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్టు తీయట్లేదు, నీట్గా అయితే కడిగాను. ఇప్పుడు రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఇలా రౌండ్గా. మా చేతు కూడా కాకరకాయ ఫ్రై అన్న, కూర అన్న, పచ్చడి అన్న బాగా ఇష్టం. అలానే దీవెనకు కూడా ఇష్టం అండి. నాకు కూడా ఇష్టం కాకరకాయ. మా మామయ్య గారు ఉన్నప్పుడైతే కాకరకాయ పులుసు చేసేదానండి నేను. ఇన్ని అయినాయి అనమాట. కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. అలానే బీరకాయ కూర కూడా చేద్దామని బీరకాయలు కూడా నీట్గా కడిగి ఆ పొట్టు అయితే తీసేసి నీట్గా కడిగి సన్నగా ముక్కలు అయితే కట్ చేశానండి. బీరకాయ కూర కూడా చేస్తున్నా. స్టవ్ వెలిగించి రెగ్యులర్గా వాడే గిన్నె అయితే పెట్టుకున్నానండి కూర చేయడానికి. ఒక 2 పావులు ఆయిల్ వేయాలి. దీంట్లో తాలింపు గింజలు ఏం అవసరం లేదు, ఉల్లిగడ్డ కూడా వేయట్లేదండి నేనైతే. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు, ఉల్లిగడ్డ ఏం వేయట్లేదు, ఓన్లీ కాకరకాయలు అయితే వేస్తున్నానండి. ఉల్లిగడ్డ వేయటం వల్ల ఏంటంటే తాలింపులో తొందరగా మనం కాకరకాయలు ఫ్రై చేసుకునేసరికి ఉల్లిగడ్డలు మాడినట్టు అవుతాయండి. అందుకని కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ఉల్లిగడ్డ వేసుకునే అవసరం లేదు. బెండకాయ, దొండకాయ, కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ఆలు ఫ్రైకి కూడా ఉల్లిగడ్డ అవసరం లేదండి. కాకరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు మెత్తగా అవుతాయి. మూత పెట్టుకోకుండానే సన్నటి మంట మీద ఈ కాకరకాయల్ని కొంచెం ఫ్రై లాగా మగ్గనివ్వాలి.
మూత పెట్టుకుంటే ఏంటంటే, మూత పెట్టిన తర్వాత ఆవిరి చుక్కలు అనేవి కాకరకాయల్లో పడి కాకరకాయ ముక్క కొంచెం మెత్తగా ఉంటుంది. అలా కాకోకుండా మూత పెట్టుకోకుండా ఉంటే ఇవి మంచిగా మగ్గిపోతాయి మనకి ఆయిల్లో. మగ్గాలండి ఆయిల్లో. ఇటు పక్కైతే స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసానండి ఒక 2 పావులు. అలానే ఒక స్పూన్ తాలింపు గింజలు వేసేసుకొని బీరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఈ బీరకాయ ముక్కలను కూడా కలుపుకొని ఈ బీరకాయ ముక్కలకైతే మూత పెట్టుకోవాలండి, ఆవిరికి త్వరగా మగ్గుతాయి కాబట్టి. ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసానండి. ఒక్కసారి అయితే కలబెట్టుకోవాలండి కాకరకాయ ముక్కల్ని. మూత పెట్టుకోకుండానే మగ్గనిస్తున్నా నేను. ఇంకొంచెం మగ్గాలండి కాకరకాయ ముక్కలు. అయితే బీరకాయ కూర చేస్తున్నా. మూత తీసి ఒక్కసారి బీరకాయ కూరని కలుపుకోవాలండి. దీంట్లో పసుపు వేసుకోవాలి బీరకాయ కూరలో. ఒక అర స్పూన్ పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. పచ్చనగపప్పు నానబెట్టి కూడా బీరకాయ కూరలో వేస్తారండి. బీరకాయ టమాటా వేసి పప్పు కూడా వండుతారు, బీరకాయ పచ్చడి వేస్తారు. పసుపు వేసాం కదా, ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఇప్పుడు బీరకాయ కూరలో ఉప్పు కారం వేసుకోవాలండి. రెగ్యులర్గా చేసే బీరకాయ కూరే. ఒక అర స్పూనే కారం వేస్తున్నాను. ఇది బాగా కారం ఉందండి, పిఎస్కే కారం అండి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది. పచ్చళ్ళకి కూరలకు కూడా బాగుంది. మరీ కారంగా లేదు, మరీ చప్పగా లేదు, కారం అయితే బాగుంది. YDTV చూసి వచ్చామని మీరు కూడా అక్కడ కారం దగ్గరికి వెళ్ళేసి అడిగితే అండి, ఇలా వచ్చాము YDTV video చూసి వచ్చాము అని అంటే కేజీ వచ్చేసి 360 రూపాయలు. వీడియో చూసి వచ్చామని చెప్పేసి 320 రూపాయలకే మీ కారం అయితే ఇస్తారనమాట. కారం అయితే చాలా బాగున్నాయి, పచ్చళ్ళు కారపొడులు అన్నీ బాగున్నవి. అలానే ఒక స్పూన్ అయితే సాల్ట్ కూడా వేస్తున్నానండి. నేను అక్కడే మొన్న కారం తీసుకొచ్చానండి, బాగుంది కారం అయితే, అందుకే చెప్తున్నాను. వాళ్ళ దగ్గర కాకరకాయ పచ్చడి, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి బాగుందండి. మొన్న మేము నిమ్మకాయ పచ్చడి తెచ్చుకున్నాము, బాగుంది. ఎవరికైనా కావాలి అని అంటే తెచ్చుకోండి.
ఉప్పు కారం వేసాం కదండి, ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకుంటే ముక్క కొంచెం ఉప్పు కారం అనేది పడుతుంది. చాలా ఈజీగా అయిపోతుంది బీరకాయ కూర అయితే. చూసారు కదండి, కాకరకాయ ముక్కలు అయితే మగ్గాయి. ఒకసారి మళ్ళీ కలబెట్టుకున్నాము. పసుపు అయితే వేయలేదు. మనకి ఆయిల్లో ఈ కాకరకాయ అనేది మగ్గటం వల్ల మనకి కొంచెం పసుపు వేసినట్టే కలర్ అయితే వచ్చాయన్నమాట ముక్కలన్నీ. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలండి. ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పచ్చి వాసన పోయిన తర్వాతే ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఒకసారి బీరకాయ కూర చూద్దామండి. బీరకాయ కూర అయితే అయిపోయింది. ఒకసారి కలబెట్టుకొని చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు బీరకాయ కూర. కొంతమంది దీంట్లో ఎల్లిపాయలు దంచి వేస్తారండి. ఎల్లిపాయలు దంచి వేస్తే టేస్ట్ పోయింది బీరకాయ కూర, అందుకని ఎల్లిపాయ దంచి వేయని అవసరం లేదు. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీరకాయ కూర అయితే అయిపోయింది అనమాట. అయిపోయిందండి బీరకాయ. చిన్న రోట్లో ఒక 7-8 ఎల్లిపాయలు తీసుకున్నానండి. ఎల్లిపాయలు ఒలిసేసి వేసాను. అలానే ఒక స్పూన్ మీద స్పూన్ ఉన్నారైతే సాల్ట్ వేసాను. అలానే కారం, ఇది బాగా కారం ఉన్న అంటే కారం సరిపోని ఉంటుంది, మరి ఎక్కువ లేదు మరి తక్కువ లేదు కాబట్టి ఇది కూడా స్పూన్ ఉన్నారు వేసా. ఎల్లిపాయ కారం ఇలా రోట్లో దంచి వేసుకుంటేనే కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రైలోకి బాగుంటాయండి కూరలు. ఫ్రైలు చేసుకునే కూరలో ఎల్లిపాయ కారం వేసుకోవాలి. ఇలా దంచుకోవాలి ఒకసారి కచ్చా పచ్చాగా. చాలామంది ఈ రోల్ ఎంత అయింది ఏంటి అని అన్నారండి. మా రోల్ వచ్చేసి ఇది 300 అయిందండి. ఖమ్మంలోనే తీసుకున్నాం మేము.
చూసారా, ఇలా ఎల్లిపాయ కారం అయితే అయిపోయిందనమాట. జలుబు చేసినప్పుడు, గొంతంతా పచ్చిగా ఉన్నప్పుడు కూడా ఇలా రోట్లో, చిన్న రోట్లో ఎల్లిపాయ కారం దంచేసుకొని కొంచెం నూనె చుక్కేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా ఇలా ఎల్లిపాయ కారం వేసుకొని తినొచ్చు, ఎంత బాగుంటుందోనండి నోటికి హాయిగా. ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారాన్ని కాకరకాయ ఫ్రైలో వేసుకోవాలండి. ఎల్లిపాయ కారం మొత్తం ఈ కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుందండి ఎల్లిపాయ కారం వేయంగానే. ఒకసారి కలుపుకోవాలండి. సన్నటి మంట మీదే ఎల్లిపాయ కారం వేసిన తర్వాత గ్యాస్ ఎక్కువగా పెట్టొద్దు. చేయి మండుతుందని చేయి కడుక్కున్నానండి. మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచాలండి. ఎల్లిపాయ కారం వేసాం కదా, ఈ కాకరకాయ ముక్కలు కొంచెం ఉప్పు కారం అనేది పడుతుంది. ఒక 2 నిమిషాలు ఉంచేసుకుంటే మనకి కాకరకాయ రెగ్యులర్గా చేస్తే కాకరకాయ కూర అయితే అయిపోతుంది అనమాట. అటు పక్కన బీరకాయ కూర కూడా అయిపోయింది. మరీ ఫ్రై కాదు, మరీ కూర కాదు, ఇలా చేసుకోండి. కాకరకాయ కూర చాలా బాగుంటుందండి. ఫ్రై అంటేనేమో కాకరకాయ ముక్కలు బాగా కరకరలాడాలి, కూర అంటేనేమో కాకరకాయ ముక్కలు కొంచెం మెత్తగా ఉంటాయి. మరీ ఫ్రై కాకుండా మరీ కూర కాకుండా రెగ్యులర్గా ఉండేటట్టు నేను కాకరకాయ కూర అయితే చేసి చూపించాను. ఇంకా కావాలంటే ఈ కాకరకాయ ముక్కల్ని రౌండ్గా కట్ చేసి మనం పకోడీ వేయించుకున్నట్టు నూనెలో వేయించి పక్కన పెట్టేసి మళ్ళీ ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసేసి ఎల్లిపాయ కారం కూడా వేసేసి కలుపుకోవచ్చు. వేయించుకున్న ముక్కల్ని మళ్ళీ తాలింపు చేసుకోవచ్చు. అది కొంచెం మనకి పొడి పొడిగా వస్తుంది. అది నెల రోజులు ఉన్నా కూడా పాడవదు అనమాట, గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటే. ఇదైతే కాకరకాయ కూర అనమాట. చూసారు కదండి, ఈజీగా అయిపోయింది. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్ అయిపోయి మళ్ళీ వచ్చింది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసా. మా వారు వచ్చిన తర్వాత తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారనమాట. చాలా టేస్ట్గా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you అండి.
చల్లగా ఉంది, ఎంత బాగున్నాను. కాకరకాయ వేసావా కల్పవల్లి?
అవును, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
టేస్ట్కి ఎవరైనా అంతే వేస్తారా తల్లే?
వేస్తాము.
అన్నం పెట్టు తల్లే, చల్లగా ఉంది. ఎలా అయితే చచ్చ చలి ఉందండి బాబోయ్.
వీడైతే సంకల పని వేసుకుంటు చూడు, మళ్ళీ అంటుండగా
వేడి
కాదు, ఇక్కడే ఇంత చలి ఉంటే హైదరాబాద్లో ఎంత ఉంటుందో.
ఉడకపోస్తుందంట అయ్యగారికి.
వేడి తింటారని వేడిగా ఉండే కానీ చల్లారిన తర్వాత తినాలి.
దీవెన్ నువ్వు ఏం టేస్ట్ చేసావు దీవెన్? కాకరకాయ తిన్నావు అసలు? సో మా యోధాని అడ్డొచ్చింది.
నేను ఎప్పుడు తిన్నా,
నేను రాలే.
ఎప్పుడు తిన్నా.
ఓకే తిను.
ఎందుకు నీవు కూడా తింటావు కదా ఇవే, కాకరకాయ ఇష్టం కదా.
కాకరకాయ బాగుందా మమ్మీ?
కాకరకాయ ఇందాక తిన్నదా నాకు కాకరకాయ
బాగుంది. నేనైతే ముక్కలు ముక్కలు తిన్నా.
కాకరకాయ నువ్వు తిన్నది? నువ్వు తినవు కదా అసలు కాకరకాయ.
నేను తిన్నా మరి.
టేస్ట్.
లేరా అసలు?
చూపియండి ఇది ఇటు.
అసలు నన్ను నా మీద పడుతూనే ఉన్నారు. ఆగనని ఆగురా, అన్నం తింటున్నా, దండం పెడతా, పూర
ఈవెన్
పెట్టండి.
అవతలకి పూ పెట్టండి అంట.
తినేసారు ముద్ద.
మింగనీరా మింగనీరా మింగనీరా.
బాబా ఎవరితో మింగేస్తాడు ఇంత పెద్ద చూడు.
గొంతు చిన్నదేలే అని అనుకోద్దు.
బాగుంది.
గొంతు ఇంతలా ఉందట.
మా మమ్మీ చేసిన కూరలు ఏమో కళ్ళు మూయరు, మా డాడీ చేసుకున్న కూరల్లో కళ్ళు మూసుకుంటారు.
ఎందుకని?
ఏమో.
ఇంకా నువ్వు చూడలే అలా లైటింగ్ అవుతుంది ముక్కులు మంచి. Thank you so much. అది బాగుంది.
Thank you. ఇవాళ చల్లగా ఉంది బాగా.
తింటావా?
నీ టాటూ చూపి.
అరే
ఇవాళ వాతావరణం బాగా చల్లగా ఉంది.
తింటుంది ఆనంద్, మళ్ళీ తింటుంది. టేస్ట్ బాగుందండి.
కింద కూడా కూర్చోలేకపోయాం, అందుకే మ్యాట్ వేసుకొని కూర్చున్నాం.
వామ్మో అన్నాను ఎందుకన్నా జాంబీ.
చామిరెడ్డి చామిరెడ్డి
బాగుంది.
చామిరెడ్డి చామిరెడ్డి.
పెట్టినా
బీరకాయ కూర చేసాను, టేస్ట్ చేస్తాను.
తింటావా?